Hello friends, welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బావ అయితే ముందుగానే వచ్చే సైకిల్ మీద వచ్చాడు అనమాట. ఎక్సర్సైజ్ చేసేస్తూ ఉన్నాడు. మేము ఇంకా వచ్చి జాగింగ్ అయితే చేస్తూ ఉన్నాము. తర్వాత వాకింగ్ చేస్తాము మేము మెల్లగా, తర్వాత ఎక్సర్సైజ్ చేస్తాము. అవన్నీ అయిన తర్వాత షటిల్ కాక్ ఆడతాము. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీ కాఫీ తాగారా? టిఫిన్ చేసారా? మనకు కామెంట్ అయితే చేయండి. చూసారా, క్లైమేట్ మామూలుగా లేదు, చాలా చాలా కూల్గా ఉంది. ఇట్లా ఉన్నప్పుడు 8కి వచ్చినా 7కి వచ్చినా పర్లేదు, కానీ సూర్యుడు ఉన్నప్పుడు అయితే కొంచెం జల్దే రావాలి, ఎందుకంటే చాలా ఎండ ఉంటుంది కదా అందుకు. సో ఇక్కడ ఎక్సర్సైజ్ అయితే అయిపోయింది, ఇంకా వెళ్దాం అనుకుంటున్నాము షటిల్ కాక్ ఆడడానికి. కానీ చాలా గాలి అయితే ఉంది, ఆడలేకపోయాము. అక్కడ చూసారా ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చెట్లు పీక్కుంటున్నాను, చెట్లు దొంగ నేను. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.